Welcome back to Jwala Siva channel. ఈరోజు hundred percent FDI ఇన్సూరెన్స్లో పాస్ చేశారు బిల్లు పార్లమెంట్లో. అంటే దేశానికే ఒక ఇన్సూరెన్స్ కట్ అయిపోతుంది అని ఎక్స్పర్ట్స్ అంటున్నారు. ఏంటంటే ఎస్, మీరు సరిగ్గానే విన్నారు. ఎలా తెలుసుకుందాం అసలు ఇన్సూరెన్స్ అంటే ఏంటి? It is a security, it secures your life or your articles. రక్ష. సమస్యల్లో ఉంటాం, సమస్యల్లో ఉన్నప్పుడు ఈ ఇన్సూరెన్స్ అనేది it will help you to some extent. Nineteen sixty వరకు ప్రైవేట్ కంపెనీస్ ఉండేది లైఫ్ ఇన్సూరెన్స్లో. General insurance nineteen seventy two వరకు ఉండేది, ప్రైవేట్ కంపెనీస్ మాత్రమే. లావాదేవీలు ఉల్టా పల్టా చేసేవాళ్ళు, మొత్తం ప్రాఫిట్ కోసమే. ప్రజలకి ఏ మాత్రం బెనిఫిట్ లేదు, పాలసీ హోల్డర్స్కి ఏ మాత్రం బెనిఫిట్ లేదు, దేశానికి ఏ మాత్రం బెనిఫిట్ లేదు. అప్పుడు ప్రభుత్వం దిగి వచ్చి నేషనలైజ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. అప్పటి నుంచి మనం చూస్తున్నాం ఎల్ఐసి జి ఒక గ్రాఫ్ ఏంటి అని చూస్తాం. ఈ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్లో ఎల్ఐసి ఈరోజు ఓ పెద్ద స్థానం సంపాదించుకుంది. అరవై లక్షల కోట్ల వర్త్ ఉన్న సంస్థగా తయారైంది. ముప్పై కోట్ల పాలసీ హోల్డర్లు. అంటే ఈ వర్తాన్ని ఎక్కడో ఎక్కడో స్పెండ్ చేస్తుందా పనికిరాని చెత్త ప్లేస్లో? లేదు. మనం చూస్తున్నాం ఈరోజు గవర్నమెంట్ బాండ్స్లో ఎక్కడ ఎల్ఐసి, ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఎల్ఐసి, రోడ్లో L I C, power sector, green energy, railways, you name anything you will find L I C. Public sector support, welfare schemes ప్రభుత్వం ప్రకటిస్తుంది, అమలు చేసేది ఎల్ఐసి. చాలా వెల్ఫేర్ స్కీమ్స్. రూరల్ ఏరియాస్లో కొన్ని schemes L I C will be implementing the schemes. అంటే L I C has come to become a national builder. దేశాన్ని తయారు చేయడంలో, దేశం ఒక ఆర్థికంగా సుస్థిరంగా తయారు చేయడంలో ఎల్ఐసి ఒక కీలక పాత్ర వహిస్తుంది. కీలక పాత్ర అంటే ఫైనాన్షియల్ సెక్యూరిటీగా అది ఎల్ఐసి రోల్ అని కనపడుతుంది. Ninety seven percent settlement ratio ఉంది. సుమారు ఎనిమిది లక్షల పాలసీల్ని సెటిల్మెంట్ చేస్తుంది per year within thirty days. Central government అంతర్గత రుణం అంటే internal borrowing twenty five percent from L I C. అంటే గవర్నమెంట్కి ఎంత బెనిఫిట్ చూడండి. అంటే ఈ జాతీయ పొదుపు, ప్రజల పొదుపుని, సేవింగ్స్ని ఆ రకంగా జాతీయ కంట్రోల్లో ఉంటే, నేషనల్ కంట్రోల్లో ఉంటే, గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటే ప్రజలకి ఏమాత్రం ఎంత బెనిఫిట్ అవుతుంది అనేది క్లియర్గా స్పష్టంగా కనపడుతుంది. ఇప్పుడు మీరు విదేశీ ప్రత్యక్ష పెట్టుబడిని ఆహ్వానించారు. అంటే ఈ జాతీయ పొదుపు విదేశీ పెట్టుబడికి ఫలంగా ఇచ్చినట్టే.
వాళ్ళు ప్రాఫిట్స్ ప్రాఫిటీరింగ్ చేస్తారు. ఆ ప్రాఫిటీరింగ్ ప్రాఫిటింగ్ చేసిన డబ్బులన్నీ తరలిస్తారు వాళ్ళ దేశాలకి. So the money will not remain in India. So ఇదో తీవ్ర ప్రాబ్లం. ఇంకో సమస్య, వాళ్ళు వాళ్ళ షేర్ హోల్డర్స్ కోసమే పనిచేస్తారు తప్ప పాలసీ హోల్డర్స్ కోసం పనిచేస్తారు పనిచేయరు. షేర్ హోల్డర్స్ ప్రాఫిట్ ఏ ఏ టైప్ అయినా ఎలా అయినా చేయండి, కానీ ప్రాఫిట్ రావాలి. మామూలు ప్రాఫిట్ కాదు, సూపర్ ప్రాఫిట్స్ రావాలి. ఇది మనం చూస్తున్నాం ఇంటర్నేషనల్లో. మన మల్టీనేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీలు ఇలా బిహేవ్ చేస్తున్నాయి. ప్రత్యేకంగా మీరు యూఎస్ ఎగ్జాంపుల్ చూస్తే క్లియర్గా కనపడుతుంది. గ్రామాల్లో వీళ్ళు ఇక్కడ పనిచేస్తారా? ఇక్కడ ఇండియాలో గ్రామాల్లో గ్రామాల్లో మీకు లాభాలు రావు. They won't invest. ఇక్కడ ఏం బిజినెస్ చేయరు. ఓన్లీ హై సెగ్మెంట్ ఎక్కడైతే లాభాలు వస్తాయో అక్కడే చేస్తుంటారు. మన బ్యాంక్స్ చూస్తున్నాం, ప్రైవేట్ బ్యాంక్స్. ఎన్ని ప్రైవేట్ బ్యాంక్స్ ఉన్నాయండి గ్రామాల్లో? మీకు S B I, Andhra bank, union bank ఇవే కనపడుతుంటాయి ఎక్కువ. అంటే మొదట్లో వీళ్ళు ఒక అట్రాక్టివ్ ప్రొడక్ట్ తీసుకొస్తారు తక్కువ ప్రైసింగ్లో. జనాలు అట్రాక్ట్ అయ్యి ఆ ప్రోడక్ట్ని కొంటారు, ఇన్సూరెన్స్ ప్రోడక్ట్. దాని తర్వాత ఏమవుతుంది? తక్కువ ప్రీమియం, తర్వాత అండర్ ప్రైసింగ్ చేసి అమ్ముతారు. అమ్మ ఒకసారి మార్కెట్లో స్టేబుల్ స్థానం వచ్చిన తర్వాత, పాలసీ హోల్డర్స్ అంతా చేరిన తర్వాత మళ్ళీ విపరీతంగా పెంచుతారు. మనం చూసాం జియో ఎగ్జాంపుల్. సో ఈ అండర్ ప్రైసింగ్, ప్రిడేటరీ ప్రైసింగ్ ఇవన్నిటికీ యుఎస్ కంపెనీలు మనం చూస్తాం. ఎంతవరకు అంటే అమెరికాలో ఈ మల్టీనేషనల్ కంపెనీస్ ఈ అండర్ ప్రైసింగ్ చేస్తూ కంపెనీ దివాలా తీస్తే కంపెనీ గవర్నమెంట్ వచ్చి బెయిల్అవుట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే అంత దారుణంగా చేయాలి. అంటే వాళ్ళు నష్టాల్లో కోరుకొని లాభాల కోసం హై రిస్క్ అసెట్స్లో డబ్బులు పెట్టి, పాలసీ హోల్డర్లు పనిచేయకుండా డబ్బుల కోసమే ఆ రకంగా రూట్లలో పనిచేసి కంపెనీ నష్టమై పాలసీ హోల్డర్స్ అంతా నష్టమైతే అప్పుడు గవర్నమెంట్ వచ్చి బెయిల్అవుట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇది కావాలా మనకు? ఈ situation do we require in India? దేశీయ కంపెనీస్ ఏమి ఉండవు ఇక, స్వాహా, స్వాలోడ్. ఎందుకంటే వాళ్ళ దగ్గర పెద్ద క్యాపిటల్ ఉంటుంది. సెన్సిటివ్ కస్టమర్ ఇన్ఫర్మేషన్, మన పాన్, ఆధార్ వాళ్ళ చేతిలో ఉంటుంది. Sensitive information will be going outside. దీన్ని ఎవరు ఆపలేరు. యుఎస్ కంపెనీస్ ఒక పరిస్థితి మనం చూసాం. ఏఐజీ అందరు విని ఉంటారు, the largest insurance company ఒకప్పుడు. టూ థౌజండ్ ఎయిట్లో సబ్ ప్రైమ్ క్రైసిస్ వచ్చింది, పెద్ద సంక్షోభం, మార్కెట్, షేర్ మార్కెట్ కుప్ప కూలింది.
ఏఐజీ కంపెనీ కూడా కూలింది. గవర్నమెంట్ వచ్చి బెయిల్అవుట్ చేయాల్సిన పరిస్థితి. భారతదేశంలో ఇన్సూరెన్స్ కంపెనీ బ్యాంకులో ఏమైనా కూలిందా? భారతదేశంలో సంక్షోభం ఎఫెక్ట్ అయింది, but bank insurance were safe because they were not doing the share market. ఈ అండర్ సబ్ ప్రైమ్లో పెట్టడం, హై రిస్క్ పనికిరాని చెత్త దీంట్లో ఇన్వెస్ట్ చేయడం అవన్నీ చేయలేదు. లాభాల కోసం ఎక్కడైనా పెట్టడం అవన్నీ చేయలేదు. They are doing the proper duty. Bank use sending, lending and collecting, depositing, collecting deposits. Insurance company కూడా పాలసీ హోల్డర్లో పనిచేయడం ఈ రకంగా. కాబట్టి మన కంపెనీలకి ఏం ఎఫెక్ట్ లేవు. అదే ప్రైవేట్ మల్టీనేషనల్ కంపెనీస్ అంటే యుఎస్ అనే ఈ ఎగ్జాంపుల్ మనం చూస్తున్నాం. సో ఈ ఎఫ్డిఐ వస్తే ఎఫ్డిఐలు మనం ఓకేనా, స్వాగతించొద్దా, వ్యతిరేకించాలా? లేదు. విదేశీ ప్రత్య ప్రత్యక్ష పెట్టుబడి స్వాగతిద్దామా? స్వాగతిద్దాం. ఎక్కడ ఎక్కడైతే మన కొత్త టెక్నాలజీ వస్తాయో, ఎక్కడైతే ఆ ప్రోడక్ట్ కొత్త ప్రోడక్ట్ ఆ టెక్ కొత్త టెక్నాలజీ చాలా అడిషనల్గా జాబ్స్ వస్తాయో, వందలాది జాబ్స్, అదే రకంగా ప్రోడక్ట్ భారతదేశంలో అమ్మితే ఆ ప్రాఫిట్స్ రెవెన్యూని భారతదేశంలో కూడా ఖర్చు పెడితే డెవలప్మెంట్కి, నేను ఇంతకుముందు చెప్పాను కదా నేషనల్ బిల్డర్ ఎల్ఐసి, ఇప్పుడు ఇది వీళ్ళు కూడా ఆ రకంగా చేస్తే ఎస్ వీల్ welcome. కానీ ఎల్ఐసి జిఐసి ఏదైతే ఈరోజు చేసిందో దేశానికి సేవలు, ఈ ప్రైవేట్ కంపెనీలు ప్రత్యేకంగా ఈ హండ్రెడ్ పర్సెంట్ ఈ మల్టీనేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీలు will definitely not do this type of job. So మన ప్రాజెక్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్లో ఏమవుతుంది, వెల్ఫేర్ స్కీమ్స్ ఏమైపోతాయి, రూరల్ వర్క్స్ ఏమైపోతాయి అంటే నష్టాల్లో ఉన్న పనులు ఎల్ఐసికి, లాభాల్లో ఉన్న పనులు మల్టీనేషనల్ కార్పొరేషన్స్కి. సో ఇదా మన కోరేది కోరేది. So this is subject, very subject, serious subject. దేశానికి రక్ష అసలు L I C, not just economic policies, insurance policy కాదు, భారతదేశానికి ఒక ఇన్సూరెన్స్ ప్రాజెక్టులు అన్నిట్లో ఖర్చు పెడుతుంది. ఆ రకంగా insurance, it is a security insurance. ఇప్పుడు ఆ సెక్యూరిటీ ఇన్సూరెన్స్ ఎల్ఐసి ఇన్వెస్ట్మెంట్ బంద్ అయిపోయింది అనుకోండి, then gone insurance, ఆ సెక్యూరిటీ ఇన్సులేషన్ ఇన్సులేషన్ ఇవన్నీ అవుతుంది, ఏమైపోతుంది? అందుకే ఎక్స్పర్ట్స్ కరెక్ట్గా అన్నారు, this is a very much danger అని. ఇంత పెద్ద డేంజర్ని మొత్తం ట్రేడ్ యూనియన్స్ అపోజ్ చేస్తున్నారు, కార్మిక రైతు సంఘాలు అపోజ్ చేస్తున్నారు, అపోజిషన్ పార్టీస్ అపోజ్ చేస్తున్నారు, All India Insurance Employees Association oppose చేస్తుంది, ఇంకా చాలా యూనియన్స్ అపోజ్ చేస్తున్నారు, మేధావులు అపోజ్ చేస్తున్నారు, సివిక్ బాడీస్ అపోజ్ చేస్తున్నారు, పాలసీ హోల్డర్స్ అపోజ్ చేస్తున్నారు, ఇన్సూరెన్స్ ఏజెంట్స్ అపోజ్ చేస్తున్నారు. మరి ఇంత పెద్ద సబ్జెక్టు ప్రజల్లో చర్చ లేకుండా, జస్ట్ పార్లమెంట్లో నాలుగు గంటలు చర్చలతో పాస్ చేయడం అంటే మీ ఒపీనియన్ కూడా రాయండి ఈ కమెంట్ బాక్స్లో. We'll carry this debate further. Thank you for watching Jwala channel.